ఇట్స్ సో నైస్ టు బీ బ్యాక్ అగైన్ నాకు తెలిసి భార్గవి గారు తానా అంటే ఇట్స్ నాట్ అ డిఫరెంట్ అదేదో నేను గెస్ట్గా లేదు వాళ్ళు నన్ను ఏదో గెస్ట్గా పిలవడం కాదు ఐ ఫీల్ దాట్ ఇట్స్ లైక్ ఫ్యామిలీ అండ్ ఐ థింక్ ఐ ఎమ్ ఆల్వేస్ వెరీ వెరీ ప్రౌడ్ టు అటెండ్ తానా ఈవెంట్స్ దిస్ ఈస్ మై సెకండ్ తానా ఈవెంట్ విచ్ హ్ అటెండెడ్ అండ్ ఐ ఆమ్ ఆల్వేస్ ఎక్సైట్ అటెండ్ మీరు అన్నట్టు నన్ను హ్యాపీడేస్ నుంచి మీరు చూస్తున్నారు హ్యాపీడేస్ స్వామినారా కార్తికేయ ఎన్నో ఎన్నో సినిమాలు ఎక్కడి పోతొచ్చిన వాడు లాస్ట్ కి కార్తికే టూ కూడా మీరు చూసి ఎంకరేజ్ చేశారు సో మీ అందరికి చాలా చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్ తానా థ్యాంక్ యూ సో మచ్ యువసే అండ్ డెట్రాయిట్ కి రావడం కూడా ఇట్స్ వెరీ వెరీ స్పెషల్ బికాస్ ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ చల్లగా స్నో పడుతూ ఉంటుంది బట్ సార్ అదేంటో ఎవ్రీబడింగ్ షార్ట్స్ అండ్ టీషర్ట్స్ అండ్ ఇట్స్ అ వెరీ నైస్ వే బట్ అండ్ ఐమ్ హ్యాపీ టు సీ సో మెనీ బ్యూటిఫుల్ లేడీస్ సో మెనీ బ్యూటిఫుల్ జెంటల్మెన్ హియర్ అండ్ అ లాడ్ ఆఫ్ కిడ్స్ అండ్ ఐ జస్ట్ వాన్ సే టుడే ఇస్ ద ఫస్ట్ డే ఈరోజు జస్ట్ మొదలవుతుంది ఈ నెక్స్ట్ మూడు రోజులు చాలా చాలా ఎంజాయబుల్ గా హ్యావ్ అ గ్రేట్ టైమ్ ఐఎమ్ గోన్ టు బి హియర్ టుమారో ఐమ్ గోన్ టు హ్యావ్ అ మీట్ అండ్ గ్రీట్ సో మీరు ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నా కానీ సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ గురించి కానీ దేని గురించి అయినా కానీ యూ కెన్ ఆల్వేస్ ఆస్క్ మీ అండ్ వీ కెన్ హ్యావ్ అ చిట్ చాట్ టుమారో అలాగే ఐమ్ ఆల్సోన్ టు బి ధేర్ ఫర్ లాడ్ ఆఫ్ పార్టీస్ లాడ్ ఆఫ్ ఇవెంట్స్ సో ప్లీజ్ గైస్ కన్సిడర్ మీ వన్ ఆఫ్ యువర్ ఫ్యామిలీ వన్ ఆఫ్ యువర్ ఫ్రెండ్ అండ్ లెట్స్ హ్యావ్ అ బ్లాస్ట్ ఇది మొదటి మాత్రమే మొదటి రోజు మాత్రమే ఇంకా మూడు రోజులు దేర్ ఆర్ సో మచ్ మోర్ ఫన్ హ్యాపీ బాకీ హై మేరే దోస్త్ బహుత్ పిక్చర్ బాకీ హై అండ్ అందరూ అడుగుతున్నారు ఏంటి జుట్టు ఏంటి గడ్డాలు ఏంటి అని ఇది నేను ఒక పీరియాడిక్ ఫిల్మ్ చేస్తున్నానండి ఇట్స్ కాల్డ్ స్వయంభు ఇట్ ఇస్ గోయింగ్ టు బి మేడ్ ఇన్ ఆల్ లాంగ్వేజెస్ సో స్వయంభు మూవీ కోసం ఇలా ఉన్నాను సో ఐ ఐఎమ్ షూర్ మీరందరూ ఆ సినిమా చూసి యుల్ ఫీల్ వెరీ ప్రౌడ్ ఆఫ్ దట్ ఫిల్మ్ సో థాంక్ యూ సో మచ్ అండ్ థాంక్స్ ఫర్ యువర్ బ్లెస్సింగ్స్ లెట్స్ హావ్ అ గ్రేట్ టైం సో సో ప్రౌడ్ ఆఫ్ యు నికిల్ గారు